స్వరాజ్యానికి. అంటే నన్ను నువ్వెలా ఊహించుకున్నావు? కాస్త మొహమాట పడింది స్రవంతి. తిలక్ ధైర్యం చెప్పాడు. పర్వాలేదు చెప్పు, అత్తయ్య ఏమనుకోదు. స్రవంతి నెమ్మదిగా మొదలుపెట్టి తన సహజ ధోరణిలోకి వెళ్ళిపోయింది. పచ్చగా పొడుగ్గా ఇంత వెడల్పు జరి ఉన్న చీర కట్టుకొని, మోచేతుల దాకా బంగారు గాజులేసుకుని, రవ్వల దుద్దులు ఉంగరాలతో, వెనకాల కాస్త పెద్దదిగా కనిపించే ముడితో, గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడుతో, ఖరీదైన చెప్పులతో, మరింత ఖరీదుగా కనిపించే హ్యాండ్ బ్యాగ్తో, పై పైకి చూస్తూ కళ్ళెగరేస్తూ మాట్లాడతారనుకున్నాను. స్రవంతి ఊహకి అందరికీ నవ్వొచ్చేసింది.
పూర్తి కథ కోసం మా ఛానల్ని విజిట్ చేయండి.
తన గురించి పిల్లలు ఇలా ఊహించుకుంటున్నారన్నమాట అనుకుంది స్వరాజ్యం.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట కొట్టారనుకోండి, నేను ఇలా వీడియో పెట్టగానే అలా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఎన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ కథల్ని మిస్ కాకుండా వినేయచ్చు. చేస్తారు కదా మరి?